వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2014కు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని రెండుగా చీల్చి కాంగ్రెస్ చేసిన ప్రయోగం ఎలా ఆ పార్టీని భూస్థాపితం చేసిందో తెలుసు మనకి. ఆంధ్రప్రదేశ్లో కోలుకోలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంటే తెలంగాణలో కూడా దాదాపు అదే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత brs అప్రతిహాతంగా 9 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కేవలం రేవంత్ రెడ్డి కృషి, కష్టం. రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనతి కాలంలోనే ఆ పార్టీకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో, ఎలా విజయ పదానికి నడిపించారో మనకు తెలుసు. అలాంటి రేవంత్ రెడ్డి మీద ఖర్గే సీరియస్ అయ్యారు అంటూ ఆ పార్టీలోని కొంతమంది లీకులు ఇస్తూ చేస్తున్న విష ప్రచారాన్ని కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ అధ్యక్షుడి బాధ్యతలు చేపట్టి ప్రచారంలో దూసుకుపోయి kcrని వెంటాడి వెంటాడి ఎలా ఓడించి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారో కూడా ప్రజలందరికీ తెలుసు. అలాంటి రేవంత్ రెడ్డి మీద ఎందుకు కక్షపూరితంగా కొంతమంది వ్యవహరిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది రేవంత్ రెడ్డి అంటే గిట్టగా అలా చేస్తున్నారా, లేదు బయట ఉన్న పార్టీలు కొన్ని అలా విషప్రచారం చేస్తున్నాయా? అసలు ఖర్గే ఏమన్నారు? ఖర్గే నోటి నుండి ఆ మాటలు వచ్చాయా? నిజంగానే ఖర్గే అలాంటి మాటలు మాట్లాడి ఉండి ఉంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటి? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఖర్గే రేవంత్ రెడ్డిని విమర్శించినట్టు, రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదన్నట్టు, ముఖ్యమంత్రిగా కొనసాగితే మళ్ళీ కాంగ్రెస్ అధికారం చేపట్టే అవకాశం లేదంటూ వస్తున్న వార్తల్ని మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు? ఈ 2 సంవత్సరాల పాలనలో రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది? హైడ్రా వల్ల రేవంత్ రెడ్డికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉందా? హైడ్రా వల్ల మేలు జరిగే అవకాశం ఉందా? ప్రభుత్వానికి తద్వారా పార్టీకి కీడు చేసే అవకాశం ఉందా? మీరు ఎట్లా చూస్తారు?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీని విజయం వైపు నడిపించి అధికారాన్ని చేపట్టడానికి కారణమైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా గడిచిన 1.5 ఇయర్ నుంచి పరిపాలన ఏ విధంగా ఉంది? మరి ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి వైపు లేదా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజల్లో కొంత వ్యతిరేకత రావటానికి కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డి పార్టీని సక్సెస్ వైపు గెలిపించటంలో సాహసోపేతమైనగా పనిచేశారు, ఒక సక్సెస్ అయితే. మరి కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో బాగా ఆరితేరిన మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ ఒప్పించి ఈయన ముఖ్యమంత్రిగా ఇంతకాలం పరిపాలించటం కూడా ఒక సక్సెస్గా మనం నిష్పక్షపాతంగా చెప్పవచ్చు. అయితే గడిచిన 1.5 ఇయర్ పాలనలో మరి కాంగ్రెస్ పార్టీ వైపు కొంత వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది అని కాంగ్రెస్ పార్టీ వర్గాలు అధిష్టానమే భావిస్తుంది అన్న చర్చ సౌత్ ఫస్ట్ అనే ఒక సంచలనమైన పత్రికా రిపోర్ట్ ఈ మధ్య వెలుగులోకి రావటం, దాని మీద రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొడతా ఉన్నాయి సోషల్ మీడియాలో. దాన్ని పూర్తిగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
పార్టీలకి అతీతంగా. మరి రేవంత్ రెడ్డి సర్కార్ గడిచిన 1.5 ఇయర్ పరిపాలనలో ప్రధానంగా ఈ మధ్యకాలంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు అస్వస్థతకి గురయ్యారు ఢిల్లీలో. సో ఆయన్ని పరామర్శించాలన్న ఒక కారణంతో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలు, ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రుల నేతృత్వంలో పరామర్శ పేరుతో ఖర్గే గారిని కలిసి మరి ఆయనకి రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకంగా కొన్ని వ్యాఖ్యలు ఓపెన్ మైండ్ తోటి ఆయనతో డిస్కస్ చేసినట్టుగా సౌత్ ఫస్ట్ అనే పత్రిక వెలుగులోకి తీసుకొచ్చింది. దాని సందర్భంలో మల్లికార్జున ఖర్గే గారు కూడా మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ గెలవటం కల్లా అని మాట్లాడినట్టుగా మరి వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి వాళ్ళని కలిసిన, ఖర్గే గారిని కలిసిన వాళ్ళల్లో మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా కొంతమంది ఎమ్మెల్యేలు, దామోదర్ రాజ నరసింహ లాంటి మంత్రివర్యులు, మరి ఈ రేవంత్ రెడ్డి మీద కొంతమంది అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కలిసి రకరకాల అంశాలు ప్రస్తావనకు వచ్చినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. ప్రధానంగా రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకతకి కారణాలు మనం పరిశీలించినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవటంలో వైఫల్యం చెందింది అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఒక కారణం అయితే, రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలనపై ప్రజా వ్యతిరేకత, అసంతృప్తి అయితే మూటగట్టుకున్నట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. మూడో పాయింట్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే పార్టీ లేదా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మంత్రుల మధ్య అంతర్గత కలహాలు, అవి బహిరంగంగా బయటికి రావటం, మరి బీసీలకి ఎంతో ప్రతిష్టాత్మకంగా 42% రిజర్వేషన్ పర్సంటేజ్ని ముందుకు తీసుకెళ్లటంలో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొని దాన్ని అంటే సక్సెస్ఫుల్గా అంటే హ్యాండిల్ చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు విఫలమైందనేది ప్రధానంగా వినిపిస్తున్న అంశాలు. మనం ఈ మధ్యకాలంలో పరిశీలించినట్టయితే బీసీ రిజర్వేషన్ అనేది మన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏఐసిసి వాళ్ళు తీసుకున్న ఒక నిర్ణయం. దాన్ని ఇంప్లిమెంటేషన్లో మాత్రం అంటే వీళ్ళు ఫెయిల్ అయ్యారు దాన్ని ముందుకు తీసుకెళ్లటంలో. తద్వారా బీసీల్లో కొంత వ్యతిరేకత రావడంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సహజ సిద్ధంగా ఉన్నటువంటి రెడ్డీస్ సామాజిక వర్గం కూడా ఈ సబ్జెక్ట్లో, ఈ విషయంలో కొంత వ్యతిరేకతకి కారణంగా అనిపిస్తోంది. ఏదో సామెత చెప్పినట్టుగా బీసీలు వ్యతిరేకత అయ్యారు, రెడ్డీస్ కూడా కొంతమంది వ్యతిరేకత అయ్యారు అనేది ప్రధానంగా. మరి ఈ మధ్య కాలంలో మంత్రుల మధ్య లొల్లి మనం డైలీ చూస్తూనే ఉన్నాం ఎపిసోడ్లో, ఎవ్రీడే పత్రికా ముఖంగానే. అది లక్ష్మణ్ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, శ్రీనివాసరెడ్డి కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, ఈ రకరకాల మరి ఎమ్మెల్యేస్ విషయంలో కూడా అదే వ్యతిరేకత బహిరంగంగా కనిపిస్తూ ఉంది. అది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ద్వారా ఎవ్రీడే ఏదో ఒక వ్యతిరేకతతో ఆయన ముందుకెళ్ళటం, అదేవిధంగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, ఎన్నంశెట్టి శ్రీనివాసరెడ్డి, ఇట్లా రకరకాల ఎమ్మెల్యేలు, మరీ ముఖ్యంగా ఎప్పటికీ తలనొప్పిగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి, ఆయన ఎవ్రీడే ఏదో ఒక ఇష్యూ, ప్రేమ్ సాగర్, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఎమ్మెల్యేలు అసంతృప్తిని బహిరంగంగా వెలువరించడం జరుగుతూనే ఉంది, కంటిన్యూస్ ప్రాసెస్.
మరి ఈ విధంగా జరుగుతున్న నేపథ్యంలో దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీలు 6 హామీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇప్పటివరకు మన ఫ్రీ బస్ ఒకటి ఇంప్లిమెంట్ చేశారు సక్సెస్ఫుల్గా. కానీ ప్రధానంగా విమర్శలు ఎదుర్కొంటున్న అంశం ఏంటంటే మహిళలకి 2500 రూపాయలు ఇస్తామన్న మాట మరి 1.5 year 2 years అయిపోయింది, అది మరుగున పడిపోయింది. దాంతోపాటుగా పెన్షన్స్ వృద్ధులకు 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. అది కూడా ఇంతవరకు ఏమాత్రం రూపుదిద్దుకోలేదు. కార్యాచరణ ప్రణాళిక కూడా దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. దీనన్నిటికీ తోడు రైతులు రుణమాఫీ ఏదైతే హామీ ఇచ్చారో అది అరా కొరగా ఇంప్లిమెంట్ చేసి అందులో రైతు రుణమాఫీ విషయంలో కూడా రైతులకి వ్యతిరేకత మూటగట్టుకునే విధంగా వచ్చేసింది పరిస్థితి చూసినట్టయితే. అదేవిధంగా రైతు భరోసా అనేది అయితే ప్రామిస్ చేశారో అందులో కూడా అరాకొరగా రైతు భరోసా ఇవ్వటం వల్ల రైతుల్లో పూర్తి స్థాయిలో రావాల్సిన ఆదరణ కాంగ్రెస్ పార్టీ వైపు రాలేదు. అంటే రైతు రుణమాఫీ కానీ రైతు బంధు విషయంలో కానీ సక్రమంగా అంటే వాళ్ళని తృప్తిపరిచే విధంగా ప్రామిస్ ఫుల్ఫిల్ చేయటంలో కొంత గందరగోళానికి కారణమైన రీత్యా రైతులలో రావాల్సిన ఆదరణ కాంగ్రెస్ పార్టీకి రాకపోక కొంత వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. వీటన్నిటికీ తోడు హైడ్రా అనే సంస్థని స్థాపించటం వల్ల లక్ష్యం మంచిదైనప్పటికీ ప్రభుత్వ భూముల్ని కాపాడటం, చెరువుల్ని కాపాడటం లాంటి మంచి లక్ష్యాలు పెట్టుకున్నప్పటికీ మొదలుగా పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు గుడిసెలు ఇటువంటి గవర్నమెంట్ స్థలాల్లో వేసుకున్న వాటికి నోటీసులు ఇవ్వకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇళ్ళు, ఉపాధి అవకాశాలు కల్పించకుండా నిర్దాక్షిణంగా వాళ్ళని ఖాళీ చేయించటం, దాంతోపాటుగే ఆ ఖాళీ చేయించిన స్థలం ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో జరిగిన మియాపూర్ ప్రాంతంలో జరిగిన 307 ఎకరాల భూమిని పేదవాళ్ళని ఖాళీ చేశారు. ఆ పక్కనే ఎమ్మెల్యేకి సంబంధించిన 11 ఎకరాల భూమిని టచ్ చేయలేదు. ఇటువంటి వివాదాలు రావటం వల్ల పెద్ద వర్గాలకు సంబంధించిన భూస్వాములకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలగకుండా ఫామ్ హౌసుల జోలి వెళ్లకుండా కేవలం హైడ్రా అనేది మధ్యతరగతి లేదా పూర్ పీపుల్ ఇళ్లని కూలగొట్టడం అనేది కొంత వ్యతిరేకత మూటగట్టుకున్న మాట వాస్తవమే. వీటన్నిటి వ్యతిరేకతల వల్ల కాంగ్రెస్ పార్టీ అనేది కొంత ప్రజా వ్యతిరేకత బాగా మూటకట్టుకున్న విషయం చాలా అంశాల్లో మనకి వెలుగులోకి వస్తానే ఉంది. ఈ మధ్యకాలంలోనే మరి ఎమ్మెల్యేలు కూడా నెక్స్ట్ సీఎం నేనే అంటారు, మరి రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ 10 సంవత్సరాలు సీఎం నేనే అంటారు, దానికి కౌంటర్గా వేరే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఉస్మానియా హాస్పిటల్ అతి ప్రతిష్టాత్మకంగా కొత్తగా కట్టబోయే హాస్పిటల్ రివ్యూ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ రివ్యూ సందర్భంలో కూడా concern minister Damodar Raja Narasimha photo కనిపించడం లేదు. ఈ విధంగా రకరకాల అంశాలు, మొన్న క్యాబినెట్ మీటింగ్లో కొండా సురేఖ గైరు హాజరయ్యారు. ఇట్లా రకరకాల అంశాలు, కొండా సురేఖ బిడ్డ స్వయంగా రేవంత్ రెడ్డి బ్రదర్స్ హైదరాబాద్లో కబ్జాలకి పాల్పడుతున్నారు లాంటి ఘాటైన విమర్శలు చేయటం, తర్వాత వాళ్ళు మాట్లాడుకొని చర్చించుకోవటం, ఏదేమైనా కూడా ఒక సమస్యని మంత్రులే సృష్టించటం, మంత్రుల మధ్య లోకలోకలు రావటం, దాన్ని పరిష్కారం మీద ధ్యాస పెట్టడం, ఎమ్మెల్యేలు రోజుకో రకంగా మాట్లాడటం, మరి ప్రజల్లో వ్యతిరేకత రకరకాల కారణాల వల్ల రావటం, వీటన్నిటి విషయాలు పరిశీలించిన తర్వాత ఏఐసిసి వాళ్ళు కూడా మరి నెక్స్ట్ టర్మ్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావటం చాలా కష్టమని మల్లికార్జున ఖార్గే అన్నట్టుగా వార్తలు స్పష్టంగా వెలుగులోకి వచ్చాయి. మరి దీన్ని ఈ విధంగా రాబోయే 3 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ మళ్ళీ ఏ విధంగా ముందుకెళ్తుంది, రేవంత్ రెడ్డి సర్కార్ వీటిని ఏ విధంగా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేయగలుగుతాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గానే కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ ఒకటి ఉంటే మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ముందున్నాయి. అది ఎప్పుడు పెడతారా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగానే తయారైంది. వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికలకు ముందు ప్రతిపక్ష పార్టీగా ఉన్న brs పార్టీ మీద నింద ఆరోపణలు చేసిందో, రకరకాల ఆరోపణలు, అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా ఈ రేసు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, ఇట్లా రకరకాల అంశాల మీద, అది గొర్రెల పంపిణీ విషయం కావచ్చు, చేపల పంపిణీ విషయం కావచ్చు, అన్నిటిలో స్కామ్స్ జరిగిందని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. కానీ అధికారం వచ్చిన 1.5-2 ఇయర్స్లో ఇంతవరకు ఏ ఒక్క ఇష్యూ వీళ్ళు ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్లారో brs చేసిన అవినీతి అక్రమాలు, వాటిని ఒక్కటి కూడా ప్రూవ్ చేయలేకపోగా ఒక్క దాని మీద లేదా ఒక్క మనిషి మీద, ఒక్క నాయకుడి మీద, brs కి సంబంధించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా మరి అది ఏమైంది, ఇంతవరకు ఎందుకు తేల్చలేదు, అది ఎందుకు కోల్డ్ స్టోరేజీలోకి వెళ్ళినాయి అనే అంశాలు కూడా ఇంకా వ్యతిరేకతకి కారణాలుగా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. వీటన్నిటిని ఓవరాల్గా పరిశీలించినట్టయితే రకరకాల అంశాల్లో రేవంత్ రెడ్డి సర్కార్ స్టీరింగ్ అదుపు తప్పుతుందా అన్న ప్రశ్న ప్రజల్లోనూ, మరి ఏఐసిసి ప్రధానమైన అధ్యక్షులు వాళ్ళకి సంబంధించిన నాయకుల్లోనూ చర్చ జరుగుతున్నట్టుగా విశ్వసనీయ వర్గాల వల్ల మనకి వెలుగులోకి వస్తూ ఉంది. మనం మరి ముందు చూద్దాం ఏ విధంగా దీన్ని దారిలోకి తీసుకొచ్చి స్టీరింగ్ ఒక్కొక్కడు ఒక్కొక్క స్టీరింగ్ పెట్టుకొని ముందుకెళ్లకుండా రేవంత్ రెడ్డి ఏ విధంగా హ్యాండిల్ చేస్తాడు, అధిష్టానం ఏ విధంగా దాన్ని గైడ్ చేస్తుంది అనే విషయం మనం వేచి చూద్దాం.